Hi friends, welcome back to R S Ruchulu. ఈరోజు మనం స్వీట్ రెసిపీ నేతి బొబ్బట్లను ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా, ముప్పావు కప్పు గోధుమ పిండిని తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. తర్వాత అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా మరికొంచెం సాఫ్ట్గా దాదాపు ఐదు నిమిషాల పాటు పిండిని బాగా వత్తుకుంటూ కలపాలండి. ఇలా కలపడం వల్ల మనకు చాలా సాఫ్ట్గా పిండి తయారవుతుంది. మీరు ఎంత ఎక్కువ టైం పిండిని కలుపుకుంటారో అంత బాగా బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయండి. తర్వాత రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని కలుపుకొని తడి క్లాత్తో కప్పుకొని కనీసం అరగంట అయినా పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి ఎండిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. చూసారా పిండి ఎంత సెమీ సాఫ్ట్గా ఉందో. ఈ పిండి సెట్ అయ్యే వరకు మనం పూర్ణం ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు శనగపప్పును రెండు మూడు సార్లు బాగా కడిగి గంట సేపు నానబెట్టుకోవాలి. గంట తర్వాత ఒక కుక్కర్లోకి పప్పును వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ ఆయిల్, ఒక కప్పు వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లోనే ఐదారు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మరొక గ్యాస్ మీద ఒక బౌల్లోకి మనం పప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని ఒకటిన్నర కప్పు వేసుకోవాలి. మీకు స్వీట్ మరి కొంచెం ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు వాటర్ని పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. చూసారా, బెల్లం పూర్తిగా కరిగిపోయిందండి. ఇప్పుడు పప్పు కూడా పూర్తిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఉడికించిన ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారా, పప్పు మెత్తగా స్మాష్ అయింది. ఇప్పుడు ఒక కడాయిలోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని మనం గ్రైండ్ చేసిన పప్పును వేసుకోవాలండి. నెక్స్ట్ బెల్లం వాటర్ని వడపోసుకొని వేసుకోవాలి. ఇలా వడపోసుకోవడం వలన బెల్లంలో ఉండే నలకలు మొత్తం పోతాయి. పప్పు బెల్లాన్ని బాగా కలుపుకొని ఉండలకి తగినట్లుగా కలుపుకుంటూ హై టు మీడియం ఫ్లేమ్లోనే ఐదారు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత యాలకుల పొడిని వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా ఈ మిశ్రమాన్ని చల్లారనివ్వాలండి.
ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత కొద్దిగా పూర్ణాన్ని తీసుకొని చిన్న చిన్న లడ్డూల టైప్లో చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా అంతా పూర్ణాన్ని ఉండలుగా చేసుకొని పక్కనుంచుకోవాలండి. ఉండలు బాగా రావాలి అంటే మనం పప్పు బెల్లం వేసినప్పుడు బాగా గట్టిగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న గోధుమ మైదా పిండిని ఒకసారి బాగా కలుపుకొని చపాతీకి తీసుకున్న విధంగా తీసుకొని ఒక కవర్ మీద నెయ్యిని అప్లై చేసి పిండిని అందులో ఉంచి కొద్దిగా వత్తుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణాన్ని అందులో ఉంచి చుట్టుపక్కల పూర్ణం క్లోజ్ అయ్యే విధంగా చేసుకోవాలండి. తర్వాత వీడియోలో మీకు చూపించిన విధముగా వత్తుకోవాలండి. ఇలా అన్ని పూర్ణాలను చేసి పక్కన ఉంచుకోవాలండి. బొబ్బట్లు టైప్లో ఎవరైనా ఈజీగా ఈ పద్ధతిలో బొబ్బట్లను ఈజీగా వత్తుకోవచ్చండి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి ఈ విధముగా. తర్వాత దోశ ప్యాన్ని స్టవ్ మీద ఉంచి బాగా హీట్ చేసుకోవాలండి. పెనం బాగా హీట్ అయ్యాక చపాతీని వేసి రెండు మూడు సెకండ్లు ఉంచి మరొక వైపుకు తిప్పుకోవాలి. రెండు వైపులా సమానంగా కాలిన తర్వాత నెయ్యిని వేసుకొని మరొక వైపు కూడా నెయ్యిని వేసి బాగా కాల్చుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువ కావాలి అనుకుంటే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి ఫ్లేవర్ వద్దు అనుకున్న వాళ్ళు మొత్తం నూనెతో అయినా చేసుకోవచ్చు. ఈ విధముగా బొబ్బట్లన్నిటిని కాల్చుకొని పక్కనుంచుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే ఈ నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. మీరు మైదాకు బదులుగా పూర్తిగా గోధుమ పిండితో అయినా వీటిని చేసుకోవచ్చు. మీకు ఇవి రోజు మొత్తం సాఫ్ట్గానే ఉంటాయి. ట్రస్ట్ మీ, అందరికీ నచ్చుతాయండి. మరి మరెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఈ వీడియో ఎల్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.